హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే please subscribe to my channel. ఇలా మనం ఇంట్లోనే homemade పన్నీర్ని చేసుకుంటే చాలా హెల్దీ, అలాగే చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. నేను ఈరోజు ఆవు పాలతో పన్నీర్ చేస్తున్నాను. ఇదే ఈ గేదె పాలైనా ఆవు పాలైనా ఇదే ప్రొసీజర్ పన్నీర్కి. కానీ ఆవు పాలలో కొంచెం ఫ్యాట్ తక్కువ ఉంటుంది, పన్నీర్ వస్తుందా రాదా అని భయపడ్డాను, కానీ చాలా సాఫ్ట్గా వచ్చింది. నేనైతే ఇదే ఫస్ట్ టైం చేయటం, కానీ చాలా సాఫ్ట్ పన్నీర్ వచ్చిందండి. ఇలా చేసుకుంటే చాలా హెల్దీ. లాస్ట్ వరకు చూడండి, మంచి టిప్స్ ఇస్తాను. అండ్ ఇదేంటంటే ఫస్ట్ నేను ఇక్కడ లీటర్ పాలతో పన్నీర్ చేస్తున్నానండి. సో దానికి సరిపడా బౌల్ తీసుకోవాలి. ఎన్ని లీటర్స్ అయినా ఇదే పద్ధతి. దానికి సరిపడా బౌల్ తీసుకొని, ఆ బౌల్ కూడా కింద మందంగా ఉండాలి, లేదంటే పాలు మాడిపోతాయి. మాడిపోయిందా స్మెల్ మొత్తం తేడా వచ్చేస్తుంది అనమాట, పన్నీర్ మంచి స్మెల్ రాదు. సో కొంచెం మందంగా ఉన్న బౌలే తీసుకోవాలి. అది పొయ్యి మీద పెట్టుకొని మనం మీడియం టు హై ఫ్లేమ్ మీద పాలని మరిగించాలి. మీడియం టు హై ఫ్లేమ్ మీద పాలు మరుగుతున్నప్పుడు కూడా మనం మధ్య మధ్యలో ఉండి గరిటెతో తిప్పుకుంటూ ఉండాలి. చూసారా, మీడియం టు హై ఫ్లేమ్ మీద పెట్టేటప్పుడు పాలు ఎలా పొంగుతున్నాయో, ఇలా పొంగుతున్న టైంలోని గరిటెతో మనం కొంచెం తిప్పుకుంటూ మనం మరిగించుకోవాలి పాలని, లేదంటే కింద అడుగు పట్టేస్తుంది. ఈ పాలు మరిగేలోపు ముందు మనం ఒక కప్ తీసుకొని ఆ కప్లో హాఫ్ కప్ వాటర్ తీసుకుంటున్నానండి. హాఫ్ కప్ వాటర్కి నేను 2 టేబుల్ స్పూన్స్ వెనిగర్ తీసుకుంటున్నాను. నేను ఇక్కడ వెనిగర్ వాడుతున్నాను. నిమ్మరసం వాడామంటే మళ్ళీ అది కడగాలి మనం పన్నీర్ని, అప్పుడు పన్నీర్ గట్టిగా అయిపోతుంది, సాఫ్ట్గా రాదు. వెనిగర్ అనేది స్మెల్ టేస్ట్ ఏమీ ఉండదు కాబట్టి వెనిగరే తీసుకోవాలి. ఈ ప్రొసెసర్ అంతా కూడా పాలు వేడిగా ఉన్నప్పుడే చేస్తామండి. పాలు ఇలా వేడిగా ఉన్నప్పుడే కొంచెం కొంచెంగా మనం వెనిగర్ కలుపుకున్న వాటర్ని ఈ పాలల్లో వేసుకోవాలి. కొంచెం కొంచెంగానే వేసుకోవాలండి, ఒకేసారి వేసుకోవద్దు. కొంచెం కొంచెం వేసుకుంటూ పాలను కలుపుకుంటూ ఉండాలి. అప్పుడు మనకి నెమ్మది నెమ్మదిగా పాలు విరగడం అనేది స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఒక లీటర్కి 2 స్పూన్స్ వెనిగర్ సరిపోతుంది. సో అలా కొంచెం కొంచెంగా వేసుకుంటుంటే మీరు చూడండి, మీకు అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది, కొంచెం కొంచెంగా పాలు విరగడం అనేది స్టార్ట్ అవుతుంది. మనకి పూర్తిగా పన్నీర్ వచ్చిందని ఎలా తెలుస్తుంది అంటే పాలు అంటే పన్నీరు విడిగా నీళ్లు విడిగా వచ్చేస్తాయి అన్నమాట పాలు నుంచి. అప్పుడే మనకి పన్నీరు రెడీ అయ్యింది అని తెలుస్తుంది. అప్పటి వరకు మనం కొంచెం గరిటెతో కలుపుతూ ఉంటే మనకి వాటర్ సపరేట్గా పన్నీర్ సపరేట్ అయిపోతుంది అనమాట. చూసారా, మీకు అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది కదా, వాటర్ సపరేట్ అయిపోతుంది, పన్నీర్ సపరేట్ అయిపోతుంది. చూడండి పన్నీర్ ఎంత సాఫ్ట్గా వచ్చిందో మనకి ఇక్కడే తెలిసిపోతుంది. పన్నీర్ సాఫ్ట్నెస్ బట్టి పన్నీర్ మనకి ఓకే, మనకి బాగానే వచ్చింది అనేది ఇక్కడే తెలిసిపోతుంది. ఓకే, తర్వాత మనం ఇంకొక బౌల్ తీసుకొని దాని మీద ఇలాంటి స్ట్రైనర్, ఏ స్ట్రైనర్ అయినా పర్వాలేదు, కొంచెం పెద్ద స్ట్రైనర్ పెట్టుకోవాలి. ఇలాంటి స్ట్రైనర్ ఒకటి తీసుకొని దాని మీద కాటన్ క్లాత్ వేసుకోవాలి. ఓకే, మంచి కాటన్ క్లాత్ ఒకటి వేసుకొని మనం ఇప్పుడు వరకు ఆ నీళ్ళు ఉంది కదా, ఆ వాటర్ అంతా కూడా ఇందులో వేసేయాలన్నమాట. అప్పుడు మనం పన్నీర్ విడిగా వాటర్ విడిగా డ్రైన్ అయిపోతాయి. అప్పుడు మనకి ఆ పన్నీర్ అనేది బయటికి ఇలాగా ఫిల్టర్ అయి ఉంటుంది అనమాట.
అదే మనం నిమ్మరసం తీసుకున్నాం అనుకోండి, అది నిమ్మరసంలో పులుపు పోగొట్టడానికి మనం కడగాల్సి అవి వస్తుంది కాబట్టి పన్నీర్ గట్టిగా అయిపోతుంది. సో వెనిగరే ప్రిఫర్ చేయండి. ఆ తర్వాత మనం దీన్ని మొత్తం అంతా ఒకసారిగా ఫోల్డ్ చేసుకొని గట్టిగా పిండకండి, మళ్ళీ గట్టిగా పిండితే మరీ పన్నీర్ గట్టిగా అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో లైట్గా పిండితే చాలు, మొత్తం అందులో ఉన్న వాటర్ అంతా డ్రైన్ అయిపోతుంది అనమాట. అప్పుడు ఇంకా ఈ వాటర్తో మనకి అంత యూజ్ ఉండదు, వాటర్తో యూజ్ ఉండదు కాబట్టి వాటర్ మొత్తం ఒకసారి పడేయండి. మొత్తం అంతా కూడా వాటర్ అంతా పడేసి మళ్ళీ అదే బౌల్ తీసుకొని ఆ బౌల్లోని ఈ స్ట్రెయినర్ ప్లస్ మనం ఇందాకలా ఫిల్టర్ చేసిన పన్నీరు ఒకసారి మళ్ళీ ఇక్కడ ఇలా పెట్టి ఇక్కడే మనం పన్నీర్ని అడ్జస్ట్ చేసుకోవాలి. మనం ఏ షేప్లో అయితే కావాలనుకుంటున్నామో ఆ షేప్లో పన్నీర్ని అడ్జస్ట్ చేసుకోవాలి. అండ్ అడ్జస్ట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇది ఒకసారి బాగా ఇలా మూటలా కట్టి దీని మీద మనం వెయిట్ అనేది పెట్టాలి. వెయిట్ పెట్టి దీన్ని ఇలాగ ఒక గంట సేపు వదిలేయాలి. ఇలా గంట సేపు వదిలేస్తే పన్నీర్ అన్నది అడ్జస్ట్ అవుతుంది అనమాట. ఈ ప్రాసెస్ అంతా కూడా వేడిగా ఉన్నప్పుడే చేయాలి, మళ్ళీ చల్లారిపోయిన తర్వాత చేస్తే పన్నీర్ రాదు. సో 1 అవర్ తర్వాత నేను ఇప్పుడు పన్నీర్ ఎలా ఉందో చూపిస్తాను. ఓకే, 1 అవర్ అయిపోయిన తర్వాత ఇంక మనం పన్నీర్ని తీసేయచ్చు. ఇప్పుడు మనకి పన్నీర్ రెడీ అయిపోయింది. మనం గేదె పాలతో చేస్తే ఇంకా మంచి పన్నీర్ లావుగా వస్తుందేమో, ఆవు పాలతో కాబట్టి పన్నీర్ ఇలాగా సాఫ్ట్, కానీ చాలా సాఫ్ట్గా వచ్చింది, సఫిషియెంట్గా వచ్చింది. ఇది మనం ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఇలాంటి బౌల్ ఏదైనా ఉంటే అది తీసుకొని మనం బటర్ పేపర్ ఉంటుంది కదండి, ఆ బటర్ పేపర్లో ఈ పన్నీర్ని ప్లేస్ చేసి ఇది మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం ప్రిజర్వేటివ్స్ ఏం వాడట్లేదు కాబట్టి 3 to 4 days మాత్రమే మంచి టేస్ట్ ఉంటుంది. ఈ లోపలే పన్నీర్ని వండుకోవడానికి ట్రై చేయండి. ఓకే, ఈ పన్నీర్ ఎంత సాఫ్ట్గా వచ్చింది అనేది మనం కట్ చేస్తే తెలుస్తుంది. చాలా సాఫ్ట్గా వచ్చింది పన్నీర్ మాత్రం. ఈ పన్నీర్తో నేను కర్రీ చేశాను, ఆ కర్రీ నా నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. చాలా బాగుందండి. బయట కొన్న పన్నీర్ కంటే కూడా ఇలా ఇంట్లో మనం చేసి పెడితే నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. నాకైతే ఫస్ట్ టైం చేయడం పన్నీర్ వస్తుందో రాదో అని నాకు డౌట్ వచ్చింది, కానీ చాలా సాఫ్ట్గా వచ్చింది. కర్రీ టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అనమాట. చాలా చాలా బాగుంది. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Please subscribe to my channel.